పేరు వంకర్ రంజిత్, మాది ములుగు డిస్టిక్ తాడ్వాయి మండల్ విలేజ్ బీరెల్ అండి. నేను మొక్క పెట్టిన కాడ నుంచి Fost Rootex వాడుతున్నాను. ఇప్పటికి 3 టైమ్స్ Fost Rootex soil application చేశాను. దాంతోపాటు పైన స్ప్రేయింగ్ వచ్చేసి 2 టైమ్స్ Fost Rootex spray చేశాను. గత వారం రోజుల కింద పడ్డ వానకు మా ములుగు డిస్టిక్లో చాలా తోటలు డ్యామేజ్ అయ్యాయి. చెట్లు కూడా బాగా అడ్డ పడ్డాయి. కానీ నా చేను అయితే ఇంతవరకు అయితే డ్యామేజ్ కాలేదు, చెట్టు వరగడం లేదు, వరగలేదు, డ్యామేజ్ కాలేదు, ఆకు కూడా రాలేదు, బాగానే ఉంది. దాంతోపాటు YK Laboratories వాళ్ళ Vaayuu Yantra కూడా వాడాను. Vaayuu Yantra పరంగానైతే పూతల పురుగు కానీ పిందె కానీ బాగానే ఉంది. దాంతోపాటు దగ్గర దగ్గర కణుపులు కూడా దగ్గర దగ్గర కణుపులు వస్తున్నాయి. కాయ సైజు పరిమాణం కాయ చూడండి, కాయ కూడా బాగానే ఉంది, హెల్దీగానే ఉంది, పురుగు కూడా లేదు, ఒక్క పిందె కూడా డ్యామేజ్ అయ్యి కింద రాలినట్టు లేదు. పూతల పురుగు అనేది మీరు చూద్దామన్నా కూడా చూడడానికి వీలు లేకుండా ఉంది, బాగానే ఉంది. 12 ఎకరాలు కూడా ఇదే విధంగా ఉందండి నా తోట, బాగానే ఉంది. గ్రీన్ చూడండి ఎంత నీట్గా ఉందో తోట, ముడత లేకుండా, ముడత అనేది మీకు చూద్దామన్నా చూడలేకుండా అంత ముడత కూడా లేదు దీంట్లో. చేనులో ఆకుమచ్చ అనేది కూడా లేదు, చూడండి మీరు, ఆకుమచ్చ అనేది లేదు. కొమ్మకుళ్ళు అనేది కూడా ఎక్కడ మీకు దరిదాపుల్లో కూడా లేదు. నానో సిల్వర్ వాడాను, దాంతోపాటు ఆయుష్ కూడా స్ప్రే చేశాను. ఎక్కడ కూడా మీకు కొమ్మకుళ్ళు అనేది లేదు, కొమ్మకుళ్ళు బెడద అనేది లేదు. ఆ వానలకు చాలా మంది చేనులు కూడా నాశనం అయ్యాయి, చెట్టు కూడా అడ్డం పడ్డాయి, డ్యామేజ్ అయ్యాయి, విల్టు కూడా వచ్చి చాలా నాశనం అయిపోయాయి. కానీ నా తోట ఇంత హెల్దీగా ఉండడం కోసం నేను వాడిన కంపెనీ YK Laboratory company ప్రోడక్టే వాడుతున్నాను. గత పోయిన ఇయర్ వాడాను, హీల్డింగ్ పరంగానైతే నాకు సంతోషంగానే ఉంది. పోయిన ఇయర్ హీల్డింగ్ కన్నా ఈ ఇయర్ హీల్డింగ్ నాకు ఎక్కువ వస్తుందనే ఆశ ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ కాంచి వాడే మందులు వైకే కంపెనీ వాళ్ళే వాడుతున్నాను. దాంతోపాటు Fost Rootex ఫస్ట్ వాడాను, దాని తర్వాత సెకండ్ Fost Rootex Vaayuu Yantra స్ప్రే చేశాను, తర్వాత Fost Rootex Vaayuu Yantra మరోసారి స్ప్రే చేశాను. ప్రతి వారంకి ఒకసారి నేను స్ప్రే చేస్తానండి. ఎకరానికి వచ్చేసి ప్రతి ఎకరానికి Vaayuu Yantra నానో సిల్వరు ఎకరానికి అది లీటరు అది లీటరు కలిపి స్ప్రే చేస్తున్నాను. ఇంతవరకు నాకు నేను వాడిన 5 లీటర్స్ can వాడాను, 25 లీటర్ 20 లీటర్స్ క్యాన్లు కూడా వాడుతున్నాను నేను. నా చేను ఇంతవరకు అయితే డ్యామేజ్ లేదు, చాలా ఆశాపరంగా ఉంది. చాలా నా పక్కన నా తోటి రైతులు కూడా మీరు ఏ మందు కొడుతున్నారు, మా చేనులు డ్యామేజ్ అవుతున్నాయి, మరి మీరు ఏ విధంగా వాడుతున్నారంటే నేను YK Laboratory company మందులే వాడుతున్నాను, అందువల్ల ఆ మందుల వల్ల నా చేను ఈ విధంగా ఉంది, మీరు కూడా వాడండి అని చెప్పి నేను ఇద్దరు ముగ్గురు రైతులకు ఫార్మర్లకు సిఫార్సు చేశాను. ఆ రైతులు కూడా వాడారు, Fost Rootex విల్ట్ కోసం అని వాడారు. వాడితే వాళ్ళ రైతులై కూడా ఫార్మర్ రైతులై కూడా బాగానే ఉంది, విల్ట్ సమస్య వాళ్ళది కూడా ఆగిపోయింది. తీవ్రంగా ఉండే ఆ రైతులది తొందర జల్దీ రికవర్ అయింది వైకే కంపెనీ వల్ల.
ఇప్పుడు ప్రజెంట్ ములుగు ఏరియాలో చూసినట్టయితే చేనులన్నీ డ్యామేజ్ అయింది. మీ చేను ఎక్కడన్నా 12 ఎకరాల కొంచెమన్నా డ్యామేజ్ అయ్యి చెట్లు బెండ్ అవ్వడం కానీ ఆకు జాడేయడం కానీ ఏమైనా ఉందా?
ఎక్కడ లేదండి, డ్యామేజ్ పరంగానైతే ఎక్కడ లేదు. మాకు ఒక్క చెట్టు డ్యామేజ్ లేదు, ఒక్క పూత బ్రేక్ అవ్వడం కూడా లేదు, బ్రేక్ అయిన సమస్య కూడా లేదు. ప్రతి పూతలో పోయిన ఇయర్ కన్నా ఈ ఇయర్ తామర పురుగు అటాక్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి నేను ముందస్తుగానే Vaayuu Yantra నానో సిల్వర్ వాడుతున్నాను. చూడండి, ఒక్క పూతలో ఒక్క పురుగు కూడా కనిపించడం లేదు మీకు. చూడండి,
మీకు కుచ్చు చెట్టు కానీ 12 ఎకరాల వైరస్ బొబ్బర ఎలాంటిదన్నా చెట్టు
బొబ్బరి ముడత అయితే నానో సిల్వర్ వాడుతున్నాను నేను. బొబ్బరి ముడత అయితే ఇంతవరకు అయితే ఆయుష్ వాడుతున్నాను. ఇంతవరకు అయితే నాకు బొబ్బరి ముడత అనేది దరిదాపులకైతే రాలేదు, బొబ్బరి ముడత రాలేదు, ఆకుమచ్చ కాదు కొమ్మ కుళ్ళు కూడా రాలేదు.
ఇక చివరి వరకు పూతంతా పిందైందా?
చివరి వరకు నాకు కణుపు కణుపుకు కాయ తయారవుతుంది. ఇక పిందె చూడండి ఏ విధంగా ఉందో, కణుపు కణుపుకు పిందె, స్టార్టింగ్ నుంచి కణుపు కణుపుకు నాకు పర్లే. దీనివల్ల నాకు సంతోషకరంగానే ఉంది. వైకే ప్రోడక్ట్ వల్ల నాకు సంతోషమే.